Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఆదివారం కర్నూలు శ్రీచక్ర హాస్పిటల్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఆర్థో, గుండె సంబంధిత వ్యాధులతో పాటు కంటి వైద్య నిపుణులు కూడా ఈ శిబిరంలో పాల్గొని రోగులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరానికి రోగుల నుండి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా శ్రీచక్ర హాస్పిటల్ ఎండీ డాక్టర్ విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఆళ్లగడ్డలో వైద్య శిబిరం ఏర్పాటుకు సంపూర్ణ సహాయ సహకారాలు అందజేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. రెండు వేల ఇరవైవ సంవత్సరంలో కోవిడ్ వ్యాక్సిన్ వేయించుకున్న ఎంతో మందిలో గుండె సంబంధిత సమస్యలు రావడం జరిగిందని అన్నారు. సమస్య వచ్చిన తర్వాత చికిత్స పొందే బదులు ముందుగానే గుర్తించి నాడి తీవ్రతను తగ్గించుకుంటే మంచిదని డాక్టర్ విజయ్ కుమార్ రెడ్డి తెలిపారు. తమ హాస్పిటల్ తరపున జిల్లా వ్యాప్తంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వచ్చిన రోగులకు గుండె మరియు కంటి సంబంధమైన వ్యాధులను పరీక్షల ద్వారా గుర్తించి తమ ఆసుపత్రికి పిలిపించి వారికి చికిత్సలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, ఆపరేషన్లకు సంబంధించి ఆరోగ్యశ్రీ ద్వారా చేయడం జరుగుతుందని తెలిపారు. తమకు సహాయ సహకారాలు అందజేసిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు వీరరాఘవయ్యకు డాక్టర్ విజయ్ కుమార్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు వీరరాఘవయ్య, డాక్టర్ జాన్ డేవిడ్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఏందనుకుంటున్నావు నువ్వు? నిన్ను తీసేది నిన్ను తీసేది మన తీసేది మళ్ళీ తెచ్చారు.
ఆళ్లగడ్డ ప్రజలకు, మన ప్రధానోపాధ్యాయులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను డాక్టర్ విజయ్ కుమార్ రెడ్డి, శ్రీచక్ర హాస్పిటల్ డైరెక్టర్ని. నేను ఎముకల డాక్టర్ని యాక్చువల్గా. అయితే ఈ వృద్ధాప్యంలో అందరికీ కంట్లో చిన్నగా తెల్ల పొర రావడము, వాళ్ళకి చూపు మందగించడము సర్వసాధారణం. అది వయసు రీత్యా వచ్చే పరిణామం. దానివల్ల వాళ్ళకి చూపు మందగిస్తుంది, వాళ్ళకి కొన్ని ఇబ్బందులు వస్తాయి. దీనికి శస్త్రచికిత్స ఒక్కటే మార్గం.
పాతకాలంలో ఆ పొరని తీసి లెన్స్ పెట్టేవాళ్ళు. ఆ పొర తీసి పెట్టడానికి కనీసం ఒక హాఫ్ సెంటీమీటర్ వరకు చిన్నగా సర్జరీ చేసేవాళ్ళు, కోత పెట్టేవాళ్ళు కంట్లో. ఇప్పుడు లేటెస్ట్గా నీడిల్స్ పంపి ఆ పొరని తొలగించేస్తారు. అది ఫ్యాకో సర్జరీ అని చెప్తారు. ఆ ఫ్యాకో సర్జరీ తీసి చిన్న లెన్స్ పెడతారు. తద్వారా వాళ్ళకి పూర్వం ఉన్న చూపు మళ్ళీ తిరిగి వస్తుంది. ఈ లెన్స్ పెట్టడం, ఈ చిన్న సర్జరీ చేయడం వల్ల వన్ ఎంఎం ఇన్సిషన్స్తో చిన్న కోతతో అయిపోతుంది. సేమ్ రోజు అదే రోజు ఆపరేషన్ చేసుకోవడం, మరుసటి రోజు డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఈ ఆపరేషన్స్ మా శ్రీచక్ర హాస్పిటల్లో నెలకు ఒక రెండు వందల యాభై మూడు వందల వరకు ఉచితంగా చేస్తున్నాం. ఎన్టీఆర్ వైద్య సేవలో పెట్టి ఆ పేషెంట్స్ కార్డ్స్ ఉంటే తీసుకొని ప్రతి నెల ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు చేస్తున్నాం. ఇది ఆగకూడదని చెప్పి ప్రతి చిన్న ఊర్లోకి వెళ్ళి మేము అక్కడ స్క్రీన్ చేయడం, అంటే ముందుగానే జనాలకి తెలియపరిచి ఈ సదుపాయం ఉంది, మీకు గవర్నమెంట్ ఫ్రీగా చేయిస్తుంది ఆపరేషన్స్, ఇది మీరు యూజ్ చేసుకోండి అని చెప్పి స్క్రీన్ చేయడం. అంటే వాళ్ళ ఊర్లోనే వెళ్ళి మనం ఐని నీట్గా చెక్ చేయడం, ఎవరికి శస్త్రచికిత్స అవసరం, ఎవరికి చిన్నపాటి డ్రాప్స్తోనే వాళ్ళ చూపు మరి మెరుగవుతుందో చూడడం. స్క్రీనింగ్ స్క్రీనింగ్ చేసిన తర్వాత అవసరమైన వాళ్ళని మా హాస్పిటల్కి పిలిపించుకొని అక్కడ ఉచితంగా ఆపరేషన్స్ చేయించడం, ఉన్న రోజులన్నీ వాళ్ళకు ఉచితంగా భోజనం అరేంజ్ చేయడం, మరి వాళ్ళని తిరిగి క్షేమంగా వాళ్ళ ఊరికి పంపడం ఆన్వాయితీగా చేస్తున్నాం. అలాగే ఈ మధ్య మనకు గత two thousand twenty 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 నుంచి ఒక కరోనా వ్యాధి వచ్చిపోయిన తర్వాత ఈ గుండె జబ్బుల ఇన్సిడెంట్స్ కూడా పెరిగింది. ఈవెన్ యంగ్స్టర్స్ కూడా ఈ చిన్న గుండె జబ్బుల బారిన పడుతున్నారు. దీనికి మనం ఏమైనా చేయగలమని ఆలోచన చేసి ఈ గుండెకి సంబంధించిన స్క్రీనింగ్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. ఈ స్క్రీనింగ్ ఏంటంటే ఈసీజీ తీయడం, ఈసీజీ తీయడం దాంట్లో ఆ ఈసీజీలో మనకు ఎలక్ట్రికల్ యాక్టివిటీ తెలుస్తుంది. అలాగే దాంట్లో ఏమన్నా ప్రాబ్లం అనిపించినా మనం two D echo two D echo అంటే టూ డీ ఎకో అంటే మస్కులర్ యాక్టివిటీ, అంటే గుండె ఎంత ఫంక్షన్ చేస్తుందో ఇంకొంచెం బెటర్ స్కాన్లో చేయడం. ఈ ఈసీజీ టూ డీ ఎకో ఏ చిన్న హాస్పిటల్కి వెళ్ళినా కనీసం వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయల వరకు బిల్ అవుతుంది. ఆ టెస్ట్లు కూడా మనము వాళ్ళ ఊరి దగ్గరికే వెళ్ళి వాళ్ళని మనం స్క్రీన్ ఫ్రీగా చేస్తే చాలామందికి ఉపయోగం అవుతుందని చెప్పి మేము ఈ స్క్రీనింగ్ క్యాంప్లో కార్డియాలజీ ఫంక్షన్ కూడా యాడ్ చే యాడ్ చేసాం. ఇందులో ఏదైనా వాళ్ళకి సూచనలు ఇవ్వడము, ఏమైనా ఇబ్బందులు కనపడినాయనుకోండి, ఇప్పుడు మనకు తెలుసు నివారణే బె మంచిది ట్రీట్మెంట్ కంటే, prevention is better than cure అంటారు. అంటే జబ్బు బాగా ముదిరిపోయిన తర్వాత పెద్ద ట్రీట్మెంట్ తీసుకునే బదులు చిన్నగా ఉన్నప్పుడే స్క్రీన్ చేసుకొని దానికి చిన్న చిన్న ట్రీట్మెంట్లు తీసుకుంటే బాగవుతుంది అని స్క్రీనింగ్ క్యాంప్స్ చేస్తున్నాం. ఈ ఈసీజీ టూ డీ ఎకోలో ఏదైనా చిన్న పొరపా చిన్నగా మనకు తేడా కనపడింది అనుకోండి, వాళ్ళని మనం శ్రీచక్ర హాస్పిటల్కి రి- పిలిపించడం జరుగుతుంది. అక్కడ టీఎంటీ అని ఒక టెస్ట్ చేస్తాం.